విరాజమండితం అంటూ పెడతారు అక్కడ మనకి శివాలయంలోకి వెళ్ళినప్పుడు. అప్పుడు ఏం జరుగుతుంది చెప్పండి మీరు? ఎందుకు పెట్టలేదు అనేటువంటి ఆన్సర్ మీతోనే నేను చెప్పిస్తా. ఆయన మన మీద ఇది పెట్టారు, ఏది? పాదుకలు పెట్టారు. పెట్టుకున్నప్పుడు ఇంకో చేతిలో ఏముంటుంది? పళ్ళెం ఉంటుంది. కరెక్ట్. అందుకని వెంటనే చాలా కాన్సన్ట్రేట్ చేయాలి. పళ్ళెం ఉంటుంది. ఏం చేస్తున్నావు? దక్షిణ వేస్తా. Very good. దక్షిణ వేస్తే టాంగ్ మని మోగుతుంది పళ్ళెంలో. సహజంగా చిల్లర డబ్బులు వేస్తాం. వాడు ఎంత పైన వేసి చూడండి, అన్ని కట్టలున్నా ఐదు రూపాయలు బెళ్ళ వేసాడు అంటారు. అదే అర్థవాడికి తెలియదు ఎందుకు వేసి. టాంగ్ అనేసరికి ఈయన బరువు అంతా ఎవరు లాగేశారు? ఈ దక్షిణాదేవి లాగేశారు. అందుకనరా నాయన నువ్వు పాతాళ లోకంలోకి వెళ్ళంది. బలి చక్రవర్తికి వామనుడికి ఇట్టాంటిది ఏం జరగలా. ఆయన నెత్తిని పెడితే కానుక ఎవరే ఇలా, పళ్ళెం ఎవరు పట్టలా. ఆ పళ్ళెం పట్టినప్పుడు ఆయనకేదో పది రూపాయలు వస్తాయని అనుకుంటారు. చాలా తప్పు. చెంపలు వేసుకుని నేను కూడా చిన్నప్పుడు అనుకున్నాను, నేను ఆయనకి రావటం కాదు, నీకు మోక్షం కలగటానికి. లేకపోతే ఆ శక్తి మన మీద పడింది అనుకోండి, మనం మనం ఏమైపోతామండి? అవ్వం. అందుకని ప్రతి ఒక్కళ్ళకి కూడా మా నాన్నగారు వెళ్ళేటప్పుడు అందరికీ చిల్లర డబ్బులు పెట్టి, ఒకవేళ లేకపోతే ఈ చేయి పట్టుకోమనేవాడు చిన్నప్పుడు మా అందరినీ, ఐదుగురు పిల్లల్ని. ఈ చేయి పట్టుకుంటే ఆయన వేస్తాడుగా, సరిపోతుంది. తండ్రి తండ్రి కానీ తల్లి కానీ పిల్లల దగ్గర లేకపోతే ఏం చేస్తుంది? ఈ చేయి పట్టుకో, చేయి పట్టుకో ఉన్నారా మీరు కూడా? చేయి పట్టుకో, చేయి పట్టుకుంటే అది అర్థం. వాడికి ఆయన యొక్క ఈ శక్తి తగలకుండా ఆశీర్వచనం వస్తుంది. అందుకని దక్షిణ అంటే దక్షిణ దక్షిణ ఆరాధ్య ధరస్మేర ముఖ అంబుజ. అంబుజం అంటే పద్మం, అంబు అంటే నీరు, జ అంటే పుట్టింది పద్మం. సూర్యుని యొక్క వికసనంతో పద్మం ఎట్లయితే వికసిస్తుందో అలా ఈశ్వరుడు ముఖం వికసిస్తుందిట. ఎవరిని చూసి? ఈ దక్షిణాదేవిని చూసి. అంతే, ఆ బలం మన మీద ఉండదు, ఆ చిరునవ్వు మన మీద పడుతుంది సుమా. మరి అంత ఉంది. దీనికి ఎన్ని గ్రంథాలు చదవాలి, చదివింది ఎంత గుర్తుపెట్టుకోవాలి, అమ్మవారి ఉపాసన ఎట్టా చేయాలి. అందుకని ఉపాసన పరుడు జోలికి ఎవరు వెళ్ళకూడదు. అందుకే ఈ దండాలు పెట్టం, నమస్కారం అండి అంటాం, ఇవే కారణాలు, వేరే ఏం లేవు. మేము దాన్ని నిలబెట్టుకోవాలిగా. నిలబెట్టుకోవాలంటే నువ్వు నిలబెట్టుకునే స్తోమత, ధైర్యము, ఆసక్తి, ఉపాసన నీకుంటే అది నేను నీకు కలగజేస్తాను. ఎందుకు పాదాలు పడి నమస్కారం చేయటం? ఏం చెప్పింది అమ్మవారు? విప్రరూప విప్రప్రియ విశ్వభ్రమణకారిణి. నేను కనపడలేదని బాధపడతావేమిట్రా? నా రూపంలో విప్రుడు ఉంటాడు. వేదాధ్యాయి భవేద్ విప్రేత్. రెండు గంటలు కాదు మూడు గంటలైనా చెప్పండి, ఎవరైనా సరే ఒక అక్షరం తప్పు చెప్పినట్టయితే రెండోసారి నేను ఉపన్యాసం చెప్పను. అయితే సోదాహరణంగా చెప్పాలి, ఇదిగో ఈ పుస్తకంలో ఇట్టా ఉంది, మీరు తప్పు చెప్పారన్నారు, ఇంతవరకు అలా కాబట్టి సాగుతుంది. కాబట్టి విప్రరూప, నేను విప్రుని రూపంలో ఉంటాను. ఎందుకని ఆయన నాలుక వెంట ఎప్పుడు వేద మంత్రాలు వస్తాయి, లేదా ఇవి వస్తాయి కనుక నేను అక్కడ ఉంటా, ఆయనకు పో వెళ్ళి దండం పెట్టు అంది. అందుకని వెళ్ళి దండం పెట్టేస్తున్నాం, ఆయన ఆశీర్వదిస్తారు మనసారి. అందుకని ఆయన్ని మనం అందరం మనం ఏం చేస్తున్నాం వెళ్ళినప్పుడల్లా, మరి ఆయన ఎట్లా బతకాలి? ఆయన మనలాంటి మనిషేగా, కిలో నలభై లేనిది ఆయనకి బియ్యం రావుగా, పాల ప్యాకెట్ ముప్పై ఒకటి లేనిది రావుగా, అవునా కదా చెప్పండి.
అందుకని వారిని స్వీకరించమంటున్నాం మనం. అంతేగాని మరొక న్యూనతాభావంతో మాత్రం ఎవరూ చూడరాదు. ఆవిడే చెప్పింది, విప్రరూప విప్రప్రియ నాకు ఇష్టం, విశ్వభ్రమణకారిణి, నేను తిరుగుతూ ఉంటాను. లలితా సహస్రం, విష్ణు సహస్రంలో ఏం చెప్పారు? బ్రహ్మ బ్రాహ్మణో బ్రహ్మి బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియ. బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి వాడు, కులం కాదండో ఇక్కడ, నేనేదో బ్రాహ్మణుని చెబుతున్నాను అనుకోకండి. బ్రహ్మజ్ఞానంతు బ్రాహ్మణ జన్మనా జాయతే శూద్ర కర్మణ జాయతే ద్విజ వేదాధ్యాయీ భవేద్ విప్రహ బ్రహ్మజ్ఞానంతు బ్రాహ్మణ. అంటే మనం తప్పు అర్థం చేసుకుంటున్నాం. బ్రహ్మజ్ఞానము ఎవరికి ఉంటే వాడు బ్రహ్మ కింద లెక్క. వాల్మీకి పోయేవాడు, కానీ ఏమంటున్నావు చెప్పండి? కాళిదాస్ ఎవరు? ఏమంటున్నావు? ఏం రాశాడు? మాణిక్య వీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. చెట్టెక్కి తను నుంచున్నటువంటి కొమ్మను తనే నరుకుంటున్నట్ట తెలియకుండా. అంత మూర్ఖుడు, మూఢుడు. అటువంటి వాడు అమ్మవారిని ఆశ్రయించేసరికి అటువంటి ఇది అమ్మవారు ఇవ్వటం జరిగింది. తర్వాత ఇక్కడ మూలాధారైక నిలయ, ఇప్పుడు జన్మ మృత్యు జరాతప్త జన విశ్రాంతిదాయని అని వచ్చేంత వరకు చదవాలి తప్ప జన్మ మృత్యు జరాతప్త అని చదివినట్టయితే వచ్చేటువంటి అర్థంలో చాలా తేడా ఉండటం జరుగుతుంది. కాబట్టి మరో పది నిమిషాల్లో మరి దీన్ని ముగించడానికి నేను ప్రయత్నం చేస్తా. దాని తర్వాత కళావతి కళాలాప చెప్పండి, కాంతార్థ విగ్రహ. అవునా? కళావతి కళాలాప కాంత కాంతార్థ విగ్రహ, కాంతార్థ.